నమస్తే, welcome to SRK news. ఈనాటి వార్తా విశేషాలు. డిఎస్సి నియామక పత్రాలు అందజేసే ప్రాంగణంలో పకడ్బందీగా ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా అధికారుల్ని ఆదేశించారు. ఈ నెల 19న వెలగపూడిలో సచివాలయం సమీపంలో డిఎస్సిలో ఎంపికైన అభ్యర్థులకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నియామక పత్రాలు అందించే కార్యక్రమం జరగనుంది. SP Vakul Jindal, JC Ashutosh Srivastava, GMC commissioner Srinivasulu, జిల్లా రెవెన్యూ అధికారి కాజావలితో కలిసి మంగళవారం కలెక్టర్ ఏర్పాట్లను పరిశీలించారు. Guntur పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో మంగళవారం పాత ఎస్పీ సతీష్ కుమార్ వీడుకోలు కార్యక్రమం జరిగింది. పాసింగ్ అవుట్ పెరేడ్ నిర్వహించి అధికారులు జ్ఞాపికను బహుకరించారు. ఇందులో భాగంగా ఎస్పీ మాట్లాడారు. Guntur జిల్లా పోలీస్ శాఖ ఉత్తమమైన అధికారుల్ని కలిగి ఉందని తెలిపారు. 14 నెలల కాలంలో తాను ఎన్నో ఒడిదుడుకుల్ని చూసి చాలా నేర్చుకున్నానని చెప్పారు.
నాకున్న బిజీ షెడ్యూల్లో, Guntur లో ఉన్న బిజీ షెడ్యూల్లో ఆల్మోస్ట్ 4 ప్లాటూన్స్ సెండ్ ఆఫ్ పరేడ్కి వచ్చినదికి చాలా thank you. Parade చాలా బాగుంది యాక్చువల్లీ. హాల్ట్ అవ్వడం కానీ ముందుకు రావడం కానీ సో పర్ఫెక్ట్గా ఉంది. ఇంత షార్ట్ టైంలో ఇంత పర్ఫెక్ట్గా చేయడం కష్టం, but that is the quality of Guntur actually. అంటే మనకి ఎంత ప్రోటోకాల్ డ్యూటీస్ ఉందన్నా, ఎంత హార్డ్ వర్క్ ఉందన్నా ఆ క్వాలిటీని రిఫ్లెక్ట్ చేయడం అనేది Guntur స్పెషాలిటీ. సో ఎనీవేస్, ఈ నా 14 మంత్స్, ఈ 14 మంత్స్లో positives, negatives, ups and downs చాలా చూడడం జరిగింది, చాలా నేర్చుకున్నాను. సో ఆల్రెడీ రిమైనింగ్ అన్నీ కూడా ఏఆర్ అడిషనల్ ఎస్పీ గారు, ఏఆర్ డిఎస్పీ గారు చెప్పారు. యాజ్ అ లీడర్షిప్గా మీకు AR additional SP, AR experienced AR additional SP, మంచి ఏఆర్ డిఎస్పీ ఉన్నారు. ఇప్పుడు ఆర్ఐస్ కూడా నలుగురు ఉన్నారు. All RIs are good. ఇప్పుడు ఆ రొటేషన్లో ఆర్ఎస్ఐస్ కూడా రావడం జరిగింది, డైరెక్ట్ ఆర్ఎస్ఐ. సో సెటప్ కూడా ఇప్పుడు చాలా బాగుంది. మీకు కూడా 2 ప్లాటూన్ రావడం వల్ల నాకు తెలిసిన వరకు కొంచెం కొంచెం మీకు ఒక చిన్న రిలాక్సేషన్ దొరుకుండొచ్చు. అదేవిధంగా ఇంకొక 2 ప్లాటూన్స్ కూడా అక్టోబర్ ఫస్ట్ వీక్లో మ్యాక్సిమం వచ్చేస్తాయి. దానికన్నా సెటప్ అన్ని జరగడం జరిగింది. ఆల్మోస్ట్ మీకు ఇప్పుడు ఆల్మోస్ట్ 1 కంపెనీ వస్తున్నట్టు నాకు తెలిసిన వరకు, ఒక కంపెనీ ఒక ప్లాటూన్ వస్తున్నట్టు, 3 platoons, 4 platoons, 3 platoons ఒక company plus 1 platoon. So 1 company కొత్తదిగా వచ్చిన తర్వాత చాలా వరకు వర్క్ మీకు ఇంకా కొన్ని ఫ్రీ అవ్వచ్చు. సో చెప్పినట్టు ఈ డ్యూటీ ఆర్ఎస్ఐస్ అండ్ ఈ ఎస్కార్ట్ సంబంధించిన ఎక్స్పెండిచర్స్ కూడా ఏఆర్ అడిషనల్ ఎస్పీ గారు, ఏఆర్ డిఎస్పీ గారు రైట్ టైంలో నా నోటీస్లో పెట్టారు. అదొక పెద్ద బర్డన్ యాక్చువల్లీ. చెప్పినట్టు ఇప్పుడు మనం ఇక్కడ ఇంప్లిమెంట్ చేసినది రిమైనింగ్ అన్ని డిస్ట్రిక్ట్స్లో చేసినప్పుడు ఇంకా ఏఆర్ పైన ఒక బర్డన్ కూడా తగ్గొచ్చు. అదర్వైజ్ హోమ్ గార్డ్స్ అందరికీ కూడా చాలా thank you actually.
మీ రోల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతి డిస్ట్రిక్ట్లో ఇంపార్టెంట్, ఎస్పెషల్లీ Guntur లో హోమ్ గార్డ్స్ రోల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. బట్ ఓవరాల్ తర్వాత చిన్న చిన్న విషయాలు అంటే ఇప్పుడు నెల్లూరులో జరిగిన సంఘటనలు మీకు అందరికీ తెలుసు. ఏ ఇన్సిడెంట్ వద్దు కానీ ఏఆర్లో చిన్న పొరపాటు జరగడం వల్ల అదొక పెద్ద ఇష్యూ అయింది నెల్లూరులో. మన డిస్ట్రిక్ట్లో కూడా నేను వచ్చిన కొత్తదిలో థర్డ్ మంత్లో ఒక చిన్న ఒక హోటల్ ఇష్యూలో కూడా మీకు ఐడియా ఉండొచ్చు, ఒక బ్యాడ్ నేమ్ రావడం జరిగింది.
ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ నవ్యాంధ్ర ఎంఆర్పీఎస్ Guntur లాడ్జ్ సెంటర్ వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. ప్రైవేటీకరణ నిర్ణయాన్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేసింది. పేద విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేయడానికి ఈ నిర్ణయం తీసుకున్నారని ఆరోపించారు. రాజ్యాంగం కల్పించిన విద్య, వైద్యం హక్కులను ప్రభుత్వం కాలరాస్తుందని ఎంఆర్పీఎస్ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరించడాన్ని నవ్యాంధ్ర ఎంఆర్పిఎస్గా మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాము. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరించడం అంటే ఈ రాష్ట్రంలో ఉండబడే పేద వర్గాలకు డాక్టర్లు అయ్యే అవకాశాన్ని కోల్పోవటమే. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ పరం చేయడం అంటే ఈ రాష్ట్రంలో ఉండబడే దళితుల్ని డాక్టర్లు కాకుండా అడ్డుకునే కుట్ర చేయడమే. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయడం అంటే బీసీలుగా ఉండబడే 27% మంది బీసీలకి 27% రిజర్వేషన్ ఉందో ఆ బీసీలని డాక్టర్లు కాకుండా అడ్డుకునే కుట్ర చేయడమే. ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయడం అంటే గిరిజనుల్ని డాక్టర్లు కాకుండా అడ్డుకోవడమే కుట్రలో భాగంగానే ఇది భావించాల్సి వస్తుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయం వల్ల ఈ రాష్ట్రంలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, అగ్రకులాలు ఉన్న పేదలు సైతం కూడా డాక్టర్లు అయ్యే అవకాశం కోల్పోయినట్టే మనం భావించాల్సి ఉంటుంది. ఈరోజు ప్రభుత్వ రంగంలో ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలు, ఈ ముస్లిం మైనారిటీ వర్గాలు రిజర్వేషన్లు కాపాడుకోవటమే కష్టం. ప్రభుత్వ రంగంలో రిజర్వేషన్ అమలు కావటమే అరకొర కష్టంగా ఉన్న పరిస్థితుల్లో అసలు ప్రభుత్వ విద్యారంగాన్ని, ప్రభుత్వ వైద్య విద్యా రంగాన్ని తీసుకెళ్ళి నువ్వు ప్రైవేట్ కాలేజీలో చేయటం అంటే, ప్రభుత్వ కాలేజీలు అయితే మా దళితులకి ఎస్సీలకి 15% రిజర్వేషన్ ఉంది. ఆ 15% పక్కాగా ప్రభుత్వ మెడికల్ కాలేజీలో మాకు అమలయ్యే అవకాశం ఉంది, మా బిడ్డలు డాక్టర్లు అయ్యే అవకాశం ఉంటుంది. అదే ప్రభుత్వ మెడికల్ కాలేజీలో జరిగే పరిణామం. అదే నువ్వు ప్రైవేట్ చేస్తే, మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేస్తే, ప్రైవేట్ పరం చేసిన మెడికల్ కాలేజీలో మా దళిత బిడ్డలకి, ఎస్సీలకి 15% రిజర్వేషన్ అవకాశం ప్రభుత్వ రంగంలో ఉందని చెప్పేసి నేను చంద్రబాబు నాయుడు ప్రశ్నిస్తా ఉన్నాను. అదే ప్రభుత్వ మెడికల్ కాలేజీలో మా బీసీ వర్గాల బిడ్డలు 27% వాళ్ళకి రిజర్వేషన్ ఉంది. ఆ 27% రిజర్వేషన్ ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఖచ్చితంగా అమలైతే మా బీసీ బిడ్డలు 27% డాక్టర్లు అయ్యే అవకాశం ఉంది. అదే చంద్రబాబు నాయుడు నువ్వు ప్రైవేటీకరణ మెడికల్ కాలేజ్ చేస్తే ప్రైవేట్ రంగంలో ప్రైవేట్ మెడికల్ కాలేజీలో మా బీసీ బిడ్డలకు 27% రిజర్వేషన్ అమలు చేయగలవు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. మా గిరిజనులు ఉన్నారు, 6.5% రిజర్వేషన్ ఉంది. అదే ప్రభుత్వ రంగంలో మెడికల్ కాలేజీలు అమలు చేస్తే మా గిరిజనులకి ఈరోజు ఎరుకుల, యానాది, లంబాడి తండాల్లో ఉన్న వాళ్ళకి 6.5% మంది మా బిడ్డలు గిరిజనులు డాక్టర్లు అయ్యే అవకాశం ఉంది. నువ్వు ప్రైవేట్ రంగం మెడికల్ కాలేజీని ప్రైవేట్ రంగంలో నువ్వు పెడితే 6.5% మా గిరిజనులకి రిజర్వేషన్లు అమలు చేసే దమ్ము నీకుందా అని అడుగుతున్నాం. ఇవన్నీ కూడా మా ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, ముస్లిం మైనార్టీలకి డాక్టర్లు చేసే అవకాశాన్ని దూరం చేసే కుట్రలో భాగంగానే చంద్రబాబు నాయుడు ఈరోజు ప్రైవేట్ రంగాన్ని తలకెత్తుకున్నాడు. ఈరోజు
Guntur అభివృద్ధి లక్ష్యంగా ఎమ్మెల్యే గల్లా మాధవి పనిచేస్తున్నారని పలువురు Tdp కార్పొరేటర్లు తెలిపారు. ఎమ్మెల్యే గల్లా మాధవి కార్యాలయంలో కార్పొరేటర్లు వేములపల్లి శ్రీరామ్ ప్రసాద్, కొమ్మనేని కోటేశ్వరరావు, ఈరంటి వరప్రసాద్ మంగళవారం మీడియాతో మాట్లాడారు. ఎమ్మెల్యే గల్లా మాధవి ప్రజా సంక్షేమానికి నిరంతరం కృషి చేస్తున్నారని, ఆమె భర్త గల్లా రామచంద్రరావును కొందరు టార్గెట్ చేసి స్థలం కబ్జా చేశారని ఆరోపణలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే మాధవి రాజకీయ ఎదుగుదలను చూసి ఓర్వలేకనే ఇలాంటి అసత్య ప్రచారం చేస్తున్నారని వారు స్పష్టం చేశారు.
కొన్ని మీడియా ఛానల్స్లో నా మీద కూడా ఈ మధ్య ఒక పేపర్లో రాశారు, నేను కూడా వివరాలు కూడా ఇస్తా. అట్లాగే మొన్న ఒక ఛానల్లో మరి ఎమ్మెల్యే గారి భర్త ఒక 6 కోట్ల రూపాయలు స్థలాన్ని ప్రముఖ డాక్టర్ రాఘవ శర్మ గారికి సంబంధించిన స్థలాన్ని కబ్జాకి ప్రయత్నించారని రాశారు. ఎందుకంటే ఆ స్థలం నాకు పక్కన ఉన్న వికాస్ నగర్ ప్రాంతంలో జేకేసీ కాలేజ్ రోడ్డు దేవుడి మాన్యాల పక్కన ఉన్నటువంటి వికాస్ నగర్ ఆనుకుని ఉన్నటువంటి ప్రాంతం. ఆ స్థలం ఇక్కడే ఉన్నటువంటి పున్నారావు గారని వారు కొన్నారు దాన్ని గతంలో. వారు గల్లా మాధవ్ గారు భర్త గారు ఎమ్మెల్యే గల్లా మాధవ్ గారు కాకముందు రామచంద్రరావు గారికి అమ్మాడు ఆయన. రామచంద్రరావు గారితో పాటు ఇంకా ముగ్గురు ఉన్నారు దానిలో, ముగ్గురు వ్యక్తులు కలిసి నలుగురు వ్యక్తులు కలిసి ఆ స్థలాన్ని కొన్నారు. ఇవాళ అక్కడ గజం వాల్యూ 30-40 వేలు మించి ఉండదు. అది 6 కోట్ల రూపాయలు, అది సుమారు 400 గజాలు. అది 6 కోట్ల రూపాయలు ఏ విధంగా దాని విలువ ఉంటుంది, దాన్ని ఆయన ఏ విధంగా కబ్జాకి ప్రయత్నిస్తున్నాడు? కనీసం మనం ఒక ఛానల్లో బాధ్యతాయుతమైన వృత్తిలో ఉండి ఏదన్నా ఒకటి ప్రచారం చేసేటప్పుడు మమ్మల్ని వివరణ అడిగితే కొద్దిగా బాగుంటుంది అనేది నా సలహా, సూచన. ఎందుకంటే దీని మీద మీకు పూర్తి వివరాలు చెప్తా. ఇది కొరిటిపాడుకు సంబంధించినటువంటి కారసాని అనే వాళ్ళ కారసాని రోసిరెడ్డి సన్ ఆఫ్ రామిరెడ్డి వాళ్ళకి సంబంధించి 461/1943 డాక్యుమెంట్ ప్రకారం 5 ఎకరాల 2 సెంట్లు సంబంధించింది అది.
రామకృష్ణారెడ్డి.
వారి కుటుంబంలో 5 సభ్యులు ఉన్నారు, 3 మగపిల్లలు, 2 ఆడపిల్లలు. వాళ్ళు జీపీఏ ద్వారా 334/1991లో డాక్యుమెంట్ ప్రకారం దీన్ని ప్లాట్లు వేసి అమ్మారు. దానికి సంబంధించి అప్రూవల్ లాగా తీసుకున్నటువంటి లేఅవుట్ కూడా మా దగ్గర ఉంది. ఈ లేఅవుట్కి సంబంధించి 37, 38 ప్లాట్ నెంబర్లు 400 స్క్వేర్ యార్డ్స్. దీన్ని వేమూరు సూర్యం, ఏటిగడ్డ వాసు అనే వ్యక్తులు లేఅవుట్ వేశారు. వారి దగ్గర నుంచి సిరిపల్లి కృష్ణారావు అనే ఆయన కొన్నాడు. ఆయన దగ్గర నుంచి నాగరత్నమ్మ గారు కొన్నారు. నాగరత్నమ్మ గారి దగ్గర నుంచి పున్నారావు గారు కొన్నారు. ఇది 1991 నుంచి 2022 వరకు జరిగిన క్రయ విక్రయాల పరిణామక్రమం. ఈ క్రమం వరకు కూడా ఆ స్థలంలో ఎవరూ రాలా. 2022లో పున్నారావు గారు అమ్మేటప్పుడు ఆయన నా డివిజన్లో నాకు ముఖ్యమైన నాయకుడు తెలుగుదేశం పార్టీకి. నేను ఆయన అక్కడికి వెళ్ళి సర్వే చేయించుకుని అది అమ్మకానికి పెడుతున్నాను అన్నప్పుడు ఆయన వెళ్తే అక్కడ కొంతమంది వ్యక్తులు వచ్చి ఆయన అడ్డగిచ్చారు. అప్పుడు నాకు ఫోన్ చేశాడు, నువ్వు వెళ్ళి స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వమన్నా. ఆయన వెళ్ళి పోలీస్ స్టేషన్లో నల్లపాడులో కంప్లైంట్ ఇస్తే సాయంత్రం రా, రేపు రా అన్నారు. అది ఆనాడు ఏదైతే వైసీపీ అధికారంలో ఉందో ఆ రోజు నా ప్రభుత్వంలో ఆయనే సాక్ష్యం ఇక్కడే ఉన్నాడు. తర్వాత ఆయన కూడా మీకు అన్ని వివరాలు చెప్తాడు. ఆయన వెళ్తే కంప్లైంట్ రాసిస్తే తీసుకోవాలా. మా డివిజన్ ప్రెసిడెంటు మరి కొంతమంది మిత్రులు వెళ్ళారు, వెళ్ళి సర్వే చేయించారు. సర్వే చేయించినప్పుడు రాఘవ శర్మ గారికి సంబంధించినటువంటి ప్రాపర్టీ అని అంటున్నారు. అది రాఘవ శర్మ గారి పేరు మీద ఈనాటికి దాని డాక్యుమెంట్ లేదు. రాఘవ శర్మ గారి వైఫా, రాఘవ శర్మ గారా, లేకపోతే రాఘవ శర్మ గారి పిల్లలా, ఎవరి పేరు మీద కూడా ఆ డాక్యుమెంట్ లేదు. దానిలో మెడికల్ షాపులో చేసేటటువంటి పౌడుముక్కల శ్రీనివాసరావు అనే అతనికి సంబంధించినటువంటి పేరు మీద ఆ ప్రాపర్టీ ఉంది. గొర్లారిపాలెంకి సంబంధించినటువంటి ఒక మీడియేటర్ సీన్ అనే వ్యక్తి వచ్చి ఇది రాఘవ శర్మ గారిది అన్నాడు. మీ డాక్యుమెంట్ తీసుకురమ్మన్నారు. వెళ్ళేటప్పటికి సర్వేయర్ గారు ఏం చెప్పాడు, ఆ సర్వే నెంబర్లకి ఈ నెంబర్లకి తేడా ఉంది, అది ఇక్కడికి సంబంధించింది కాదు, వాళ్ళు 7, 12 ప్లాట్ నెంబర్లు చెబుతున్నారు. ఏదన్నా సీరియల్ నెంబర్ ప్లాట్ అమ్మినప్పుడు 37, 38 వీరిది, 7, 12 ఎలా వస్తుంది నెంబరు? ఎందుకంటే ఈ డాక్యుమెంట్లో బౌండరీస్ వారు కొన్న డాక్యుమెంట్ ప్రకారం ఒక సీరియల్ అనేది కానీ ఒక క్రమ పద్ధతి కానీ లేదు. డాక్యుమెంట్లో కూడా బౌండరీస్లో 7వ నెంబర్ ప్లాట్ హద్దు అంటున్నారు. 2 ప్లాట్లు కొన్నప్పుడు ఇంకొక డాక్యుమెంట్లో కూడా దానికి బౌండరీ 12వ నెంబర్ అని రావాలి, ఎక్కడా ఉదహరించాల. ఈ అన్ని సర్టిఫైడ్ కాపీలు ఇవి, మీరైనా ఇవి తీసుకోవచ్చు. దట్టు వాళ్ళు కొన్నది 1991లో ఏదైతే పున్నారావు గారికి సంక్రమించిందో వేరే వేరే వ్యక్తుల ద్వారా, మళ్ళీ ఏదైతే ఈ కారసాని రోసిరెడ్డి ఫ్యామిలీ మళ్ళీ 1992లో మళ్ళీ సేల్కమ్ జీపీఏ వేరే వాళ్ళకి ఇచ్చారు. ఇప్పుడు చీటింగ్ చేసింది ఎవరు, కొన్నది ఎవరు, ఫస్ట్ డాక్యుమెంట్ ఎవరిది, ఇవన్నీ మీరు విచారించుకొని వాస్తవాలు తెలుసుకొని దయచేసి ఈ బురద జల్లుడి కార్యక్రమాలు దీని వెనక ఎవరున్నారు ఏంటి అనేది మీరు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోండి.
ఈ రోజున నిజంగా చెప్పాలంటే ఇట్లాంటి సమావేశం ఏర్పాటు చేయాలనుకోవటం చేయటం కూడా మాకు చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఒక మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో ఒక అనధికార ఎమ్మెల్యే భూ కబ్జా చేశారు, పశ్చిమ నియోజకవర్గానికి చెందిన అనధికార ఎమ్మెల్యే భూ కబ్జా చేశారంటే పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నది ఒకే ఎమ్మెల్యే, మా సోదరి గల్లా మాధవి గారు. వారి భర్త గారు ఉన్నారంటే ఆయన వ్యాపారం చేసుకుంటూ ఉంటారు, ఎప్పుడు కూడా రాజకీయాల్లో కానీ పార్టీ కార్యక్రమాల్లో కానీ పాల్పంచుకోలేదు. ఇంకెవరు అనధికార ఎమ్మెల్యే కావాలని చెప్పి నేను చూస్తూ ఉంటే ఇందాక సోదరుడు చెప్పాడు, Guntur జిల్లా 17 నియోజకవర్గాల్లో బీసీ మహిళని కాదు, 2 జిల్లాలు, ప్రకాశం జిల్లా కానీ Guntur జిల్లాలో కానీ బీసీ మహిళ లేదు. అట్లా బీసీ మహిళ ఏకైక మహిళా ఎమ్మెల్యే మా సోదరి గల్లా మాధవి గారు. ఆమె పార్టీ కార్యక్రమాల్లో కానీ అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ పేరు పొంది, అట్లాగే ముందు ఏదైతే ఏ నిమిషం ఏ పని ఉన్నా కూడా ప్రజలకు అందుబాటులో ఉండి స్వయంగా ఆమె ద్విచక్ర వాహనం మీద తిరుగుతా మీకు అందరికీ కూడా తెలుసు. పార్టీ కార్యక్రమాల్లో ముందంజ వేస్తూ ఉంటే అది గిట్టక కొంతమంది వ్యక్తులు కుట్ర పన్ని ఇట్లా ఈ ఆరోపణ చేయడం జరిగింది. మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, ఇప్పుడు 22వ సంవత్సరంలో జరిగింది, ఇప్పుడు ఎందుకు బయట పెట్టారు మీరు? 22వ సంవత్సరంలో ఆయన కొనుక్కున్నాడు, అప్పుడు వాల్యూ, ఇప్పుడు వాల్యూ 6 కోట్లు అంటున్నారు, ఇప్పుడు కూడా అది కోటి కోటి రూపాయలు చేసుద్దో లేదో తెలియదు. మీరు ఎందుకు ఇట్లాంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు మా ఎమ్మెల్యే గారి మీద? కేవలం పార్టీ కార్యక్రమాల్లో ముందంజ వేస్తూ ఉన్నారా? అభివృద్ధి కార్యక్రమాల్లో పశ్చిమ నియోజకవర్గాన్ని అన్ని నియోజకవర్గాలను ముందు నడిపిస్తూ ఉన్నారని చెప్పి మీరు చేస్తూ ఉన్నారా? మన గౌరవ కేంద్ర మంత్రులు పెమ్మసాని గారు, మేయర్ గారు సహకారంతో Guntur పశ్చిమ నియోజకవర్గంలో కొన్ని వందల కోట్ల రూపాయల అభివృద్ధి పనులు చేస్తూ ఉన్నారు. కేవలం అది గిట్టక మీరు ఇట్లాంటి అభియోగాలు చేయడం కరెక్ట్ కాదు. మీకు ఏదన్నా సాక్ష్యాలు ఆధారాలు ఉంటే తీసుకురండి, అనధికార ఎమ్మెల్యే కానీ లేకపోతే ఇట్లా కబ్జా చేశారని కానీ రమ్మనండి. మా సోదరుడు బుజ్జి గారు చెప్పారు, ఆ సర్వే నెంబర్కి కానీ ఆ ప్లాట్ నెంబర్కి కానీ తేడా ఉందని, కాబట్టి తీసుకుంటే బహిరంగ చర్చకు సిద్ధం, లేదా మేము ప్రభుత్వ పరంగా మీరు ఇట్లాంటి అవినీతి ఆరోపణలు చేసినందుకు మీరు మీ మీద చేపట్టబోయే చర్యలకు మీరు సిద్ధంగా ఉండండి అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.
వైద్యశాల సదుపాయం లేకుండా వైద్య కళాశాలలు ఏర్పాటు చేసుకునే నిబంధన ఉండుంటే మన రాష్ట్రంలో 3000 మెడికల్ కళాశాలలు ఏర్పాటై ఉండేవని మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు తెలిపారు. రామన్నపేటలోని జన చైతన్య వేదిక కార్యాలయంలో మంగళవారం పేదలకు వైద్య విద్య దూరమవ్వాల్సిందేనా అనే అంశం చర్చాగోష్ఠి జరిగింది. లక్ష్మణరావు మాట్లాడుతూ చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు ఒక్క ప్రభుత్వ వైద్య కళాశాలని కూడా నిర్మించలేదని విమర్శించారు. ఆయన ప్రైవేటు సంస్థలకే అనుమతులిచ్చారని ఆరోపించారు.
మెడికల్ కాలేజీలకు సంబంధించి, హాస్పిటల్కి సంబంధించి మొదట మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, గతంలో ఒక మెడికల్ కాలేజీ పెట్టాలంటే దానికి 500 బెడ్ల ఆసుపత్రి ఉండాలి మొదట్లో. ఇప్పుడు 300 తగ్గించారు. 500 పడకల ఆసుపత్రి దానికి అనుబంధంగా ఉంటేనే అనుమతి ఇచ్చేవారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఆసుపత్రి లేకుండా ఒట్టి మెడికల్ కాలేజీ అయితే ఈ వాటి మన రాష్ట్రంలో 2-3 వేల మెడికల్ కాలేజీ వచ్చి, ఎందుకంటే ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజీ పెట్టారు కదా, అట్లా పెట్టేసేవారు. అది ఉండడం వల్ల మెడికల్ కాలేజీ పెట్టడానికి ఎవరు ముందుకు రారు. ఆసుపత్రి పెట్టడం అనేది అంత తేలికైనటువంటి విషయం కాదు, ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. అయినప్పటికీ గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఇందాక సార్ చెప్పారు, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఒకటి కూడా పెట్టలేదు. ఆయన పర్మిషన్ ఇచ్చిన మెడికల్ కాలేజీలన్నీ ప్రైవేట్ రంగంలో ఇవ్వబడినటువంటి కాలేజీ. ఇది ఒకటి గుర్తుపెట్టు. మూడో అంశం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం 2021లో ఒక విధాన నిర్ణయం తీసుకుంది. ఆ విధాన నిర్ణయం ఏంటంటే, దేశంలో ప్రతి లోక్సభ నియోజకవర్గంలో ఒక మెడికల్ కాలేజీ పెట్టాలి అని. దానికి ప్రత్యేక హోదా ఉన్న రాష్ట్రం అయితే 90% నిధులు మేము ఇస్తాం, 10% రాష్ట్రం భరించాలి. ఇప్పుడు ఈశాన్య రాష్ట్రాలు చాలా ఇప్పటికీ ప్రత్యేక హోదా ఉంది, మీకు తెలుసు. సాధారణ రాష్ట్రాలు అయితే 60% నిధులు మేము ఇస్తాం, అంటే కేంద్రం ఇస్తుంది, 40% నిధులు రాష్ట్రం. కాబట్టి లోక్సభకు ఒక నియోజకవర్గం తప్పులు లెక్కేస్తే AndhraPradesh లో 25 లోక్సభ నియోజకవర్గాలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.